ఆషాఢమాసాన్ని పురస్కరించుకొని తెలంగాణ ఫోర్త్ క్లాస్ ఉద్యోగుల కేంద్ర సంఘం ఆధ్వర్యంలో నాంపల్లి గృహకల్పలోని అమ్మవారి ఆలయ ప్రాంగణంలో బోనాల పండుగను ఘనంగా నిర్వహించారు. సంఘం అధ్యక్షుడు గడ్డం నాగేశ్వర్, కార్యదర్శి గంగాధర్ నేతృత్వంలో నిర్వహించిన వేడుకల్లో మహిళా ఉద్యోగులు బోనం ఎత్తుకొని అమ్మవారికి సమర్పించారు. ఈ సందర్భంగా అమ్మవారికి ప్రత్యేక పూజలు చేశారు. దీర్ఘకాలికంగా పెండింగ్లో ఉన్న ఉద్యోగుల సమస్యలతో పాటు ఆంధ్రాలో పనిచేస్తున్నటువంటి తెలంగాణ ప్రాంత ఉద్యోగులు స్వరాష్ట్రానికి వచ్చేలా చూడాలని అమ్మవారికి బోనం సమర్పించినట్లు ఉద్యోగులు తెలిపారు.
జై బోలో పాకాలమ్మకి జై. జై బోలో ఎల్లమ్మ తల్లికి జై. జై బోలో బుజ్జి పాకాలమ్మకి జై. జై బోలో సప్పమాతాకి జై. జై బోలో దుర్గా భవానీకి జై. జై బోలో దుర్గా భవానీకి
ఒక తాళాలు
గాలి గాలి గాలి.
ఇడికి చాలు.